తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
ముఖ్య అనుచరులకు పార్టీ మార్పు సంకేతాలిచ్చారు పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు. జనసేన నేతలతో టచ్లోకి వెళ్లినట్టుగా తెలుస్తోంది. వంద శాతం పోటీ చేస్తామని, ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని క్యాడర్కు సూచనిచ్చారు. అయితే వారు వద్దనుకున్నప్పుడు మన పని మనం చేసుకోవడమేనని, బెటర్ ఇదే అంటూ క్లారిటీ ఇచ్చేశారు. ఇన్ఛార్జిగా వేరొకరిని ప్రకటించిన తర్వాతే పార్టీకి, శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. Sudheer.
Nalini, Pithapuram MLA Pendem Dorababu అనుచరుల దగ్గర రాజీనామాకు సంబంధించి అదేవిధంగా పార్టీ మార్పుపై ప్రకటన చేశారు. దానికి అంటే గత నాలుగు రోజుల క్రితమే పెండెం దొరబాబు సీఎం ని కలిశారు. ఈ సీటుకు సంబంధించి డిస్కషన్ వచ్చింది. పిఠాపురంలో ఎంపీ ప్రస్తుతం కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను ఇన్ఛార్జ్ గా తీసుకొస్తారని దానికి సంబంధించి క్లారిటీ ఉంది. దీంతో పెండెం దొరబాబు ప్రస్తుతానికైతే హైదరాబాద్ లో ఉన్నారు. జనసేన నేతలతో టచ్ లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. పెండెం దొరబాబు రెండు వేల నాలుగులో బీజేపీ నుంచి పిఠాపురం నుంచి, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మొన్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ నుంచి పిఠాపురం నుంచి గెలిచారు. ఈసారి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తాను, వంద శాతం పోటీలో ఉంటాము, వాళ్ళు వద్దనుకున్నప్పుడు దానికి తగ్గట్లుగా మనం కూడా నిర్ణయాలు తీసుకోవాలి కదా అని అనుచరుల దగ్గర ప్రస్తావన తీసుకోవాలని తెలుస్తుంది. అంటే ఇక్కడ ఇన్ఛార్జ్ గా కొత్త వారిని ప్రకటించిన వెంటనే ఆయన రాజీనామా పార్టీకి, అదేవిధంగా శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తారని కూడా అనుచరుల దగ్గర చెప్తున్నారు. జనసేన నేతల దగ్గర కూడా జనసేన నేతలు టచ్ లోకి వెళ్లారు. పిఠాపురం సీటుకు సంబంధించి పోటీకి సంబంధించి క్లారిటీ తీసుకోవడానికి ఆయన హైదరాబాద్ వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. మరొక ఈ రోజు రేపు ఈ రెండు రోజుల్లోనే ఆయన దీనికి సంబంధించి ఒక ప్రకటన చేస్తారని అనుచరుల దగ్గర చెప్తున్నట్లు తెలుస్తుంది. అంటే పిఠాపురం సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండోసారి ఆయన గెలిచినప్పుడు కూడా ఈసారి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఆయనకు సీటు లేదని ఇటు సీఎం స్వయంగా సీఎంహెచ్ ప్రకటించడం, దానికి తగ్గట్లుగా ఆయన కాకినాడ ఎంపీగా పోటీ చేస్తారని అడిగినట్లుగా కూడా తెలిసింది. దానికి కూడా ఆయన నో చెప్పారు. తన సొంత కాన్స్టిట్యున్సీ పిఠాపురం, తను అక్కడి నుంచే పోటీ చేస్తాను, ఒకవేళ ఈసారి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మాత్రం వైసీపీ టికెట్ ఇవ్వకపోయినా అవసరమైతే ఇండిపెండెంట్ గా లేదైతే జనసేన నుంచి అయినా పిఠాపురం నుంచి పోటీ చేయడానికి గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకున్నారు. నళిని.
Right Sudheer, thank you.